ఒలిసినారా దగ్గవాకు? ఫ్రెండ్స్, మా హేమశ్రీ బట్టలు ఉతుకుతుంది చూడండి.
నన్ను తీసినావు.
ఇప్పుడు స్నానం కూడా చేస్తారు ఫ్రెండ్స్.
నీకు అదే వచ్చిన పెంట.
అది పొద్దు నుంచి కుల్లగి అంటే కుల్లగి వెళ్ళిపోతున్నట్టుంది ఏందో అది.
ఫ్రెండ్స్, మా హేమశ్రీ బట్టలు ఉతుకుతుంది, సాకల పని చేస్తుంది.
ఏర్లు బయటనే అంటే కుల్లగిచ్చే కదా, అది పురుగులు గిరుగులు ఉండేవి బయట పడేది.
ఎంత బాగా ఉతుకుతుందో చూడండి పిల్ల.
నిన్ను సావగొట్టి చెవులు మూయాలి.
ఇప్పుడు దాకా నన్ను సతాయించినావు నేను బట్టలు ఉతుకుతుంటే. నిన్ను నేను కట్ చేస్తలే వల్ల.
సిగ్గు వచ్చింది ఆడ, మానం వచ్చింది, ఏంది ఆడ?
ఆ? ఏంది నా మగపిల్లలు అరిచినట్టు అరుస్తున్నావు?
ఇది పోయింది.
ఫ్రెండ్స్, ఐమి నా బట్టలు ఉతుకుతున్నది, నా చున్నీ ఉతుకుతున్నది ఐమి.
ఇది నేను వేసుకోపోని ఉతుకుతున్నా.
నాది కాబట్టి ఉతుకుతున్నావు నువ్వు.
నేను వేసుకోపోని నీకు ఉతుకుతానమ్మే.
బడికి పోదు ఏం మాదు, పెద్దదాని లెక్క మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఏమి ఎంత మాట్లా
బడికి వాళ్ళు పోతారండి.
ఏంది? ఏడుంది?
కొట్టం కట్టకు కింద.
బలవతాలే, బడికి పోతే ఇంకా అట్టాడి మాటలే నేర్చుకునేది. సావగొట్టి నిన్ను చెవులు ముచ్చ. ఇక్కడ పెడితే మామూలుగా ఈడాడుందిరా. పాత కొట్టంలోకి వచ్చినానండి నేను. ఈరోజు పోవాలి నేను మా ఇంటి నంద్యాలకు. ఒరే సూచురా రే, ఏడుందో లేదుడా. నంద్యాలకు పోవాలి ఈరోజు నేను. లాస్ట్ వీడియో మా ఇంటికాడ ఇది. ఏంది మ్యా కుక్క మాట్లాడుతున్నావు?
దాని మీద పాయింట్ ఉంటుంది, తెచ్చి మమ్మీకి ఆధారం ఉంటుంది.
ఆడ కుక్కలు పడేసినట్టువే.
తెచ్చుకుంటాదిలేమే.
ఏమలే, తెచ్చిద్దాం, ఉతుక్కుంటుంది.
దానికి ఏమైంది?
నువ్వు అది ఇది అన్నావనుకో.
ఏమే అంటే నువ్వు అంటావే.
నా ఇంత తెల్లగా ఎవ్వరు ఉతకలేరు ఈ జన్మలో.
తెల్లపైట ఉతికి తెల్ల తెల్లగా ఉతుకున్నారు అని చెప్తాను.
పడే వదుగా.
ఏంది ఇది?
నీదే అది.
పీస్ మాకందే ఇది. నువ్వే ఉతుకుపోతాలే.
నీది నేను ఎందుకు ఉతుకుతా? ఉతుకు.
ఉతుకపో, నేను ఉతకను తల్లి అది.
ఆడ వారే అయితే.
ఒరే గాడిది.
నీ పాయింట్ వాడచ్చు.
అది కొత్త
ఇప్పుడు నీ పాయింట్ పడకుంటే కానీ నా పేరు తిప్పించి పెట్టుకో.
ఏం పేరు పెట్టాలా తిప్పించి?
పాపరోడని.
ఆయన పేరు పాపరోడా?
చెప్పు తగుటి సార్ బుగ్గాలే.
అరే పాపరోడా.
చిగ్గునాడా.
ఏమనే చేతి.
రే.
నీ అక్క జాతి.
ఎంత మాట్లాడుతున్నావో చూడు నువ్వు అతికే మాటలల్లా.
నీ పెళ్ళాం జాతి.
నీ నాయన జాతి.
వానికి పెళ్ళి చేస్తున్నారు.
కళాతమ్మ, ఊరికి పోతున్నా ఇంకా ఇప్పుడు రెడీ అయ్యి. Tata, bye bye, see you later, tomorrow వచ్చా మళ్ళా.
అది ఊరికి పోతుంది కళావతమ్మ.
నంద్యాలకు పోతున్నా కళావతమ్మ.
ఆమె గుడి పోయి రేపే కళావతమ్మ.
రేపు కాదమ్మా, ఇప్పుడే పోతా.
ఆడుకోతావు.
రేపే తెచ్చుకోపమ్మా అమ్మ.
నువ్వు అరసకున్నాడు.
ఏమే నువ్వు మా అమ్మని భలే బెదిరించినావే?
ఏమో చెప్పు, ఏమో.
ఏమే నువ్వు?
ఏం బెదిరియక?
ఏ నువ్వు పుడింగా?
మీ అమ్మ పుడింగా, మీ అన్న పుడింగా.
ఎవరు పుడింగా చెప్పు.
కట్టేసి కొడతాడు మామగారు నిన్ను, చూసుకో.
ఏడ కొట్టినాడు?
అవి చూడు, గొంతు చూడు, <laughs> ఎవడు కొట్టాడు అంటుంది. మా అమ్మని ఏమన్నా అన్నావు అనుకో, చెప్తాను నీ సంగతి.
అంటా ఏం చేస్తావు?
ఎందుకంటే అమ్మా?
అది లాగా తెచ్చుకోపమ్మా.
నీకేలవా, నీకేలా? తెచ్చుకుంటే తెచ్చుకుంటా అనే వాళ్ళు అనుకుంటా, నువ్వు తెచ్చుకుంటా.
దానికి ఎందుకు నేను?
రే, ఏందిరా నీకేం కోవా అది ఇది అనుకుంటా.
మే, ఏం అతకమేనా?
అతకమైతే మేనికాలా చెప్పు ఏమో.
మీ మేడానికి పంపించా, ఇది మీ టీచర్కి పంపించా.
మా టీచర్ నెంబర్ తెలుసా? నువ్వు మళ్ళీ అడుగుతున్నావు.
ఎన్నో తరగతి సెంచులానా?
ఫిఫ్త్ తరగతి.
ఫిఫ్త్ తరగతి అంట.
ఫిఫ్త్ తరగతి.
ఫిఫ్త్ తరగతా? యా మేడం నేర్పించిందా నీకు ఫిఫ్త్ తరగతి అని?
ఫిఫ్త్ తరగతి అని మా గుడ్డి మేడం నేర్పుతుంది.
మీ ఊర్లో గుడ్డి మేడం కూడా ఉందా? ఆమెకు పంపించు చూడు ఈ వీడియో. ఏటో నేర్పించినావు మేడం చదువు, ఇంత చెడ్డ కూతలు మాట్లాడుతుంది అని చెప్తా.
ఆ మేడం నెంబర్ తెలుసా?
ఆ? పంపించా డైరెక్ట్ ఆమెకే. ఇన్స్టా నెంబర్ ఉంటుంది ఆమెది. పేరు చెప్పు, ఆమెది ఇన్స్టా ఐడి ఉంటుంది. ఖచ్చితంగా పంపించా.
ఫిఫ్త్ మేడం నేర్పించింది.
Fifth madam. ఉతుకో, అందరికి ఉతికిపోవాలా నువ్వు ఊరికి.
ఉతుకొని ఏం చేస్తావు?
ఉతుకుపో మట్సంగా. ఆమె చిన్నప్పుడు
నువ్వు మాదిగా నువ్వే.
ఒరే, అదెల్లా తిన్నాక నీకు ఒక మాట చెప్తారా?
ఏమి?
తినిపోతుంది.
ముందు అది ఏం బాగుండదు.
అవు, గట్టిగా ఉంది.
దండిగండి, పిల్లి తినిందేమో సగం.
ఆమెకి ఇచ్చిన. మూత మూసిలే, పిల్లి ఎందుకు తింటాది?
ఆయమ్మి ఇప్పుడు వచ్చంటే ఆయమ్మి ఎట్ట ఎక్కిచ్చావు? ఇంత పీస్ ఉండే.
అంత పీస్ ఉంటే పొద్దున్న తిన్నాడు వాడు.
బదిలమ్మ కొంచెం.
ఆ?
ఆయనతో ఆ అక్క కొంచెం తీసుకుపోయింది.
యాయక్క పొద్దున వాడు కొంచెం తిన్నట్టున్నాడు, మిగతాది ఆమెకి ఇచ్చిన.
పొద్దున తినలే, తినలే, ఆ అక్కకి ఇచ్చి పంపించినాడు.
యాయక్కకి ఇచ్చిన?
ఆ అక్కకు.
యాయక్క?
ఆ పాప, ఆ పాప.
రాత్రి కదా ఇచ్చినది. మళ్ళా పొద్దున.
అయినా నీ మెట్ల కూల్ కేక్ తెప్పించుకుంటారు, ఏమన్నా బాగుంటుంది.
ఏమబ్బా, నాకు కూడా నచ్చదు కూల్ కేక్, వాడే తెచ్చినది.
తల్లి.
ఆయమ్మి సెలెక్షన్. ఇంతకు ముందు ఆయమ్మి బర్త్డేకి మామూలుగా తెచ్చింటి, మాది బాగున్నది. దాని మీద అవి ఉన్నాయి నట్స్.
నాకు ఇది ఉతికేది రాదు. ఎట్లా ఒకటి ఉతుకుతాను.
అది పెట్టు, సబ్బు పెట్టు ఫస్ట్.
నువ్వు మొత్తం నా వల్ల ఉతికిపోవాలి చూడు.
నేను చెప్పుతా ఒకటే పాప రాదు మే నీకు.
నువ్వే గుడ్డిదాన్ని.
బాగుందిలే, కత్తి పెట్టుకున్నావా?
ఏంది? యా, మంచిగా నేటది. యాడిదిరా అది తీసుకొచ్చాను?
ఒరే. రాకుంటే కదా.
ఈ కుక్క బాగుందిరా, సాక్కోరే ఈ కుక్కను.
నేను తోలుకొచ్చా.
ఇది ఉండేటట్టే నేను ఇక్కడ.
కుక్క ఫ్రెండ్స్, కేక్ పెట్టింటే తింటుంది. మచ్చు వల్లే దాంట్లో.
ఈయన్నే మరకండే కానీ ఈయన్నే.
ఉతుకో.
యొక్క.
ఒరే, దేపరా, సెన్సోడు.
నీ అమ్మ.
ఆ?
అది దేపరా, అది కొత్త పాయింట్ నిన్ననే వేసుకున్నా.
పడేసింది ఆమె, నాకు తెలుసా?
ఎవడు మానేమన్నారా నిన్ను గాడిది?
ఆ, ఆమె కదా పడేసింది.
దోరి కుక్క నెక్క.
దేపనా నువ్వన్నా?
దున్నపోతు మొఖమాడా.
కట్టదంతా చూడురా.
గో, నీ కొడుకు మందుకున్నాడు.
<laughs> మే, అన్ని రికార్డ్ అవుతున్నాయి మే, నీ మాటలు అలా రికార్డ్ అవుతున్నాయి.
మంది కూర్చానా?
ఏది సన్నవిల్ల? ఈమె సన్నవిల్లనా?
మళ్ళీ ఏంది మే?
అంతలా మాటలు మాట్లాడుతుంది. ఈమె సన్నవిల్లనా ఈమె?
హరిదినేది.
నువ్వు దున్నపోతుల కండా.
పోయికా, ఆమె చిన్నప్పుడు కసగొట్టిన వీడియో లేదులే.
లే, అవి ఫోటోలే లేవు, మొత్తం డిలీట్ చేయాలి.
మళ్ళా నా ఫోటోలు ఎందుకు అడుగుతున్నారు ఒకరు? గుడ్డెక్కలు.
అవు, నేను గుడ్డిదాన్నే మే, చెప్పు. నేను గుడ్డిదాన్ని, ఇప్పుడు ఏమి మే?
ఆ మూతి చూడు ఎట్టుందో, అమ్మో.
నానా, మమ్మల్ని పేర్లు పెడుతున్నా, నిన్ను నీ చూసుకో. నీ లెక్క రాక మంది లెక్క.
పోయావా?
నీకు లేవు ఎగుపట్లు.
ఖచ్చితంగా పంపించే ఈ వీడియో.
వేస్తున్నావు.
కొబ్బరి చెట్టు కట్టినామా జాకెట్ ముక్క మా తిరిచి.
వద్దులే మే, చీరలు జాకెట్ ఉన్నాయంటే ఇది కట్ చేసి.
బాగున్నాయి అది జాకెట్.
మే, నా కాడ దండిగుండా ఇచ్చలే మే తల్లి. ఏం చేసుకుంటావో చేసుకో, కుట్టించుకో.
అదే చెప్పేది.
అంతే మళ్ళా.
టువేటి గుడ్డ కాదు ఇది, బాగుండు కుట్టించుకుంటే.
టెంకాయలు కాచి తిందులే మే.
మాకు ఆకలేదే గౌరవం, ఏం చేస్తావు?
దో చెట్టుకు.
ఆ మట్టలు రెండు మట్టలు కొడితే బాగా కానొచ్చాయి చెట్టు.
అని చెప్పినా చెప్పు. ఏంది మే, చెప్పు మే.
చెప్పను.
ఈమె ఎప్పుడు ఉతకలేదంట చీరలు, ఇప్పుడే ఉతుకుతంట. ఫస్ట్ టైం అంట ఉతకడం.
అవు, నేను ఫస్ట్ టైం ఉతకడం.
ఎన్ని మాట్లాడుతుంది ఈమె.
ఉంటాయి కానీ.
ఖచ్చితంగా వీళ్ళ టీచర్ ఎవరో ఈ వీడియో చూడండి. బల్లో ఎంత నెమ్మదిగా ఉంటుందో, అబ్బా మంచిది ఈ పిల్ల అనుకుంటారేమో ఈ పిల్లని చూసి. చూడండి ఎంత అతికే మాట్లాడుతుందో.
నీకు చాలా కుట్టినావా?
నాకేమే అవసరం? కలర్ పోతుంది అది, ఊరికట్ట పెట్టు సబ్బు.
మా అమ్మకు అవసరం కాబట్టి మా అమ్మ అడుగుతావు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు?
మేము కూడా అడుగుతా.
బాగా నేర్చింది మీ మాటలు.
సరిపోయా.
ఏనాడే కానీ నేను అమ్మ అని కానీ చెప్పలేదు మీకు.
ఏంది?
అమ్మ అని కానీ చెప్పలేదు నేను.
ఒకళ్ళు చూసి ఒకళ్ళు నేర్చుకోవచ్చు.
ఏంది అమ్మా అని అడగాలి?
నేను అమ్మ అని పిలుచు అని చెప్పలేదు.
పిల్లలకు అమ్మ నాయన అని నేర్పిస్తారు కదా, అట్లా ఏనాడు చెప్పలేదు నేను.
అందుకే అట్ట తయారైంది.
ఆమె అన్ని మాటలు నేర్చుకున్నాను.
ఆ.
మొగళ్ళ అమ్మ తిరిగి ఆడపిల్లల అమ్మ తిరిగితే మంచి మాటలు వస్తాయి. మొగళ్ళ అమ్మ తిరిగి అన్నీ సరిపోయా.
అడవే.
పోయిగిన పోయి నాకు బట్టలు లేవని కూడా ఇష్టపెట్టాను. చూసుకో మళ్ళా.
ఓ, పోయి మా, పోయి, పోయి.
నేను.
ఏంది వాడితో?
కర్ర మొఖం వాడ, కర్ర మొఖం పెట్టుకొని, కాకి మొఖం పెట్టుకొని, ఏందో మళ్ళీ అర్చన ఆడుకో, అర్చన కాంచి.
ఇదేంటి పిచ్చగా మాట్లాడుతుంది?
చూడండి ఫ్రెండ్స్, మా అన్న ఏం తిడుతుందో. కర్ర.
బోడన్న, బోడన్న, మీ అన్న.
ఏమే? వీడియో మే ఇది, అట్ట మాట్లాడకూడదు.
ఆ, వీడియో అయితే ఏం బోడియో.
చెప్పేది అదే వానికి.
వాడు ఒరే రెండు మట్టలు తెగ్గొట్టురా, కాసు పొరకకు తెచ్చా అంటే తెగ్గొట్టినాడు రెండు మట్టలు.
అయితే ఒక్క పని చేపియవే నీ కొడుకుతో, మా తాత చేటు చెప్తున్నాను. చెప్పు.
వాయమ్మ వచ్చారా? దిగొచ్చారా?
వచ్చిందమ్మా వయ్యారి.
వచ్చిందండి వయ్యారి.
వచ్చినమ్మ గుడ్డక్క, వచ్చినాడమ్మ కర్రముఖమోడు.
మే మొత్తం తీసాను, నా వీడియో మొత్తం తీసాను చూడు మే.
కాకి మొక్కమడ.
నిన్ను తిట్టుకుంటారులే ఎవరు ఈ పిల్ల అని. ఆల్రెడీ పేరు పెట్టినారు నీకు చిచ్చరి పిరుగు అని. చిచ్చరి పిరుగు అనే పేరు పెట్టినారు నీకు ఆల్రెడీ.
ఏమి నువ్వు ఏమి ఏమి?
ఇది సబ్బు ఏది? ఎవరు ఇచ్చారు ఆ సబ్బు నీకు? ఇప్పుడు ఇయ్యను నేను కూడా. తీసుకుందిరా.
మీ చెల్లి ఏడ సంపాదించుకున్నదో తిక్కదా మంచిదా అయింది.
నన్ను తిక్క అనేటోళ్ళే తిక్కోళ్ళు తెలుసా?
దామడి మొరకుండా పోతాడు
అమ్మా నిజంగా.
భద్రం మేమే.
అవి రంగాల్లో పొగ్గొడుతుంది నిన్ను చీర కల్లా.
రంగు పోగొట్టుకుంటానో కొనిచ్చాను, కడుక్కొని పోతా.
ఆడనే కడుకోవచ్చు అన్ని బట్టలు.
ఇంతకు ముందు ఉప్పు పోసి చంపినాడంట చెట్టు నల్ల నాయన.
దీనికి దండగా పెట్టిన చీరకు.
అది ఎత్తుకుంగా, అది ఎత్తుకు పాయింట్.
ఆ చెట్టు తత్తా అది వల తత్తే ఆడబోతున్నావు.
ఫస్ట్ దేవే నీళ్ళలో, ఉత్త నీళ్ళలో దేవేసి ఒకసారి సబ్బు పెట్టు.